నిఖిల్కి ఏదైతే మైనస్ అవుతుందో అదే చేస్తానంటూ పంతం పడుతూ కనిపిస్తున్నాడు. ఇక తను గెలిచే అవకాశం ఎంత ఉంది అనేది ఆడియన్సే చెప్పాల్సి ఉంది. ఎందుకంటే నిఖిల్ హౌస్ లోపల వచ్చినప్పటి నుండి తనపైన చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు. ఎపిసోడ్స్లోని కాదు, వీకెండ్లో కూడా సోనియా పక్కని ఏమాత్రం వదిలిపెట్టడం లేదు. సోనియాతోనే చుట్టుముడుతూ కనిపిస్తున్నారు. ఆఖరికి టాస్క్లో సైతం సోనియాని పైకెత్తేస్తూ వస్తున్నారు. అయితే సోనియాకి విపరీతమైన నెగిటివిటీయే కాదు, నాగార్జున ఇచ్చిన హింట్స్ కూడా తను బాగా అలర్ట్ అవుతూ కనిపిస్తుంది. అత్యంత తెలివైన అమ్మాయి అత్యంత ప్రమాదకరమే అన్నట్లు సోనియాకి చుట్టూ ఉన్న వాళ్ళకి చుట్టుముట్టే ప్రమాదాలు ఎక్కువగా ఉన్నాయి. అందులో నిఖిల్ ముందుగా ఉంటున్నాడు. ఇదే విషయాన్ని శేఖర్ బాషా ఎలిమినేట్ అవుతూ ఇండైరెక్ట్ హింట్స్ ఇస్తూ వచ్చేయడం జరిగింది. మరి నిఖిల్ ఆట ఎలా ఉండబోతుంది? నాగార్జున గారితే కాకుండా హౌస్మేట్స్ కూడా వెళ్తూ వెళ్తూ నిఖిల్కి ఇలాంటి సజెషన్స్ ఇస్తూ పోతున్నారు. అయితే నిఖిల్ ఇప్పటికే మంచిగా పర్ఫామ్ చేయడంతో పాటు ఈరోజు విష్ణుప్రియతో చేసిన ఫన్ అంతా ఇంతా కాదు. విష్ణు నిఖిల్ కాంబినేషన్ని, మణికంఠ నిఖిల్ కాంబినేషన్ని ఎక్కువగా ఇష్టపడుతూ వస్తున్నారు నెట్టింట. మరి నిఖిల్ ఇదే వాళ్ళతో కాంబినేషన్ కంటిన్యూ చేస్తే తన గెలుపుకి ఎవరు ఆపేవాళ్ళే ఉండరు.